ఎవరు నువ్వు అసలు? కర్మ కర్మ, నేను పోయి పోయి ఇలాంటి వాడిని చేసుకునేంద్రా బాబు.
ఉమ్మరిస్తుందా? ఫ్యాన్ పెడతావు, అన్నీ అయిపోతాయి. ఇంకే
అందుకనే నా రాత్రి రాత్రి నైట్ నైట్ ఫోన్ మాట్లాడుతున్నావు సీక్రెట్ గా.
అయ్యింది ఏదో అయిపోయింది, మళ్ళీ బయటికి ఎందుకు పంపిస్తున్నావు? మనము
దేనికి హెల్ప్ రా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు ఫాల్తుగా?
sorry. Hi friends, welcome to our channel Nandu Shiva official. So చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో అయితే చేస్తున్నాను.
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అంటే నందు మీద ప్రాంక్ చేయక చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పుడు ఒక గట్టి ప్రాంక్ అయితే చేయబోతున్నా. అది చేస్తే నాకు కొంచెం అంటే టెన్షన్ అవుతుంది, తను ఎలా రియాక్ట్ అవుతుందో, కొడుతుందో, ఏం చేస్తుందో తెలియదు. మొత్తానికైతే జస్ట్ నందు మీద ఒక ప్రాంక్ చేయడానికే, ఇది సీరియస్ కాదు, నిజం కూడా కాదు. ఏంటంటే తను నా ఫ్రెండ్ రోజా.
చలువ చెలిమి చూపులే.
హాయ్ రోజా, భయం అవుతుందా?
హాయ్ శివ. అవును.
భయపడకు, టెన్షన్ తీసుకోకు, కూల్. అయితే మేము నందు మీద ప్రాంక్ ఏమనంటే పూలదండలు తీసుకొచ్చిన, నందుకు తెలియకుండా పూలదండలు. అయితే ఇద్దరం పెళ్లి చేసుకొని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయినట్టు చేస్తాం. ఇగో చూపించేసి, టెన్షన్ పడకు, ఓకే. మొత్తానికైతే ఇద్దరం కలిసి
రాను బొంబాయికి రాను రా.
డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళిపోతాం. ఏమవుతుందో చూద్దాం, నందు ఎలా రియాక్ట్ అవుతుందో. అందుకే నీకు దండలు కూడా తెచ్చుకున్నాము. జస్ట్ తను నా ఫ్రెండ్ మాత్రమే. ఏంటంటే నందు మీద ప్రాంక్ చేయనికి అని చెప్పి పూల దండలు తీసుకొచ్చిన. ఇగో వేసుకుంటున్నా,
అదిదా సర్ప్రైజు, అదిదా సర్ప్రైజు.
ఇద్దరం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏమవుతుందో తెలియదు. ఇది వేసుకొని డైరెక్ట్ వెళ్తే ఎలా రియాక్ట్ అవుతుందో. వీడియో అయితే క్రేజీగా వస్తుంది, చూడండి. మెల్లగా వెళ్తాం ఇప్పుడు. కమాన్ తీసుకురా, నువ్వేం మాట్లాడకు, నేనే మాట్లాడు. ఎట్లా అంటే చేసుకోవద్దని, పెళ్ళి చేసుకుంటే ఏమవుతుంది అన్నట్టు అది అది మాట్లాడు.
వాడేందో ఈ సంబంధం పేరే.
దా దగ్గరికి రా, ఎందుకు భయపడుతున్నావు?
ఎవరిమే?
పెళ్ళి చేసుకున్నాం.
పెళ్ళి చేసుకున్నావా? పెళ్ళి ఏంది ఏంది ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు?
లోపల ఎవడైనా చూస్తే ఇజ్జత్ పోతుంది. కుడి కాలు పెట్టు ఫస్ట్, నువ్వు కుడి కాలు పెట్టు.
చెట్ బయట ఉండు. ఏంది
ఏ నందు ప్లీజ్ అర్థం చేసుకో, ఏమైనా ఉంటే లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం.
ప్లీజ్ ఏంది?
నువ్వు రా లోపలికి రా
ఎవరు నువ్వు?
ఫస్ట్, ప్లీజ్ విను విను
అరే పిచ్చోడా, ఎవరు రామే?
అమ్మా కూర్చో ఇక్కడ.
మెంటలా నీకేమన్నా? ఎవరిమే?
ఏం చేయాలి చెప్పు, తనకి ఎవరు లేరంట, అనాథ అని చెప్పి పెళ్లి చేసుకున్నా.
అనాథ అంటే రోడ్డు మీద కనిపించేటోళ్ళు అందరినీ పెళ్లి చేసుకుంటావా?
అందరినీ అంటే
చెత్తగా
ఏం కాదు, పెళ్ళే కదా.
నాటకాలు ఆడుతున్నావా ఈడా?
అమ్మో నువ్వు కొట్టకు, నాకు భయం అవుతుంది. రోజా దా రోజా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా.
దూరం వెళ్ళకు, ఏం కాదులే, ఎంతైనా ఫస్ట్ భార్య అన్నాక కోపం ఉంటుంది.
కొడుతుంది కదా నేను.
ఏంది ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
పెళ్ళి చేసుకున్నా.
పెళ్లి చేసుకున్నావా? మరి నేను ఎటు పోవాలి నేను?
నువ్వు ఇప్పుడు నాతో ఉన్నావు కదా, తను కూడా ఇలానే ఉంటుంది.
ఇలానే ఉంటుందంటే ఏంటి?
ఇగో నువ్వు సుఖంగా ఉండి తను సుఖంగా చూసుకొని నన్ను సుఖంగా చూసుకుంటే చాలు.
సిగ్గుందా నీకు కొంచెమన్నా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ఇప్పుడు ఏమైంది చెప్పు రోజా, మాట్లాడు. సైలెంట్ ఉండిపోతుంది రోజా, నువ్వు మాట్లాడు, గట్టిగా మాట్లాడు. ఇప్పుడు అయిపోయింది కదా నీకు నాకు, ఇంకేముంది.
దేవుడా,
నందు
అన్నంత పని చేసిండు. ఛీ,
సారీ నందు, సడన్గా అయిపోయింది, మేము అసలు అనుకోలేదు. యాక్చువల్లీ ఫుల్ ట్రై చేసిన చెప్దామని, సో సడన్లీ అయిపోయింది, నేనేం చేయలేను because of.
నువ్వు నాటకాలు ఆడుతున్నావు అసలు? ఏం మాట్లాడుతున్నావు?
కొట్టకు కొట్టకు, నువ్వు కొట్టకు ప్లీజ్, దయచేసి కొట్టకు.
నువ్వెవరు అసలు?
మాట్లాడు రోజా, నేను నీ చెల్లెలైతా అని చెప్పు. నువ్వు అక్క కదా, అక్క నువ్వు చెల్లెలు, నేను చెల్లెల్ని అని చెప్పు.
రోజా
నీకు చెల్లి అయితేనక్క.
చెల్లైతావా?
అవును.
రోజ్ అంటే మేము ఇష్టపడ్డాం, నీకు చాలా రోజులుగా చెప్దాం అనుకుంటున్నా.
సిగ్గుందా నీకు కొంచెమన్నా అసలు?
ఎప్పుడు పెళ్ళి
సిగ్గెందుకు అక్క పెళ్లి చేసుకోవడానికి?
పెళ్ళైంది ఆయనకు ఆల్రెడీ.
అయినా పర్లేదు చేసుకున్నాను నేను.
అయినా పర్లేదా?
అవును.
అయినా పర్లేదని ఎవరంటావు తెలుసా? బజార్ దానివా నువ్వేమన్నా?
అట్లా ఎందుకు అనుకుంటావు రోజా? ఛీ రోజా చూడు రోజా, నీ పేరే వస్తుంది అమ్మా. అమ్మా కొట్టకు.
పిచ్చి పిచ్చిగుందా నీకేమన్నా?
సారీ నందు, ఇట్లా అవుతుందని ఎవరికి తెలుసు నందు. ఇప్పుడు పెళ్ళే కదా, ఏదో నేనేదో కొంపలు ముంచేసి వచ్చినట్టు ఏదో చేసేసి వచ్చినట్టు అంత సీరియస్ అయిపోతున్నా. ఇప్పుడు ఇద్దరం ఉంటున్నాం, ఈ రేపటి నుంచి మనం ముగ్గురం కలిసి ఉంటాం. ఏమైతుంది ఇప్పుడు?
అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? బుద్ధుండే మాట్లాడుతున్నావా?
సారీ, అయిపోయింది, అయ్యింది ఏదో అయిపోయింది. మేము
ఏంది అయిపోయింది ఇంత సింపుల్గా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు పరిస్థితులు బాగాలేక పైసలు ఖర్చు, ఇక ఏడా టెంపుల్లో పోయి అవంతా ఎందుకు అని చెప్పి మేమే బయట ఏదో దండలు మార్చుకొని పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చేసినాం. కళ్యాణం శుభం అయిపోయింది ఇక.
అయినా నీకు వేరే మగాడే లేడా? పెళ్ళైంది ఆయనకి.
తెలుసు తెలుసే చేసుకున్నా.
తెలుసు తెలుసు కదా,
మరి తెలిసి ఎట్లా చేసుకున్నావు నువ్వు?
తెలుసు.
తెలుసు. మరి మేము ఎప్పుడో ఆల్రెడీ తెలిసే
తెలిసి ఎట్లా చేసుకుంటావు?
లవ్ చేశాను కాబట్టి చేసుకున్నా.
ఇష్టపడ్డాం మనం. ఎన్ని ఒక 2-3 ఇయర్స్ అవుతుంది కదా మన లవ్.
4-5 ఇయర్స్ అవుతుంది.
4-5. ఓ my God. అంటే పెళ్లి చేసుకున్న మైకంలో నేను మర్చిపోయినా
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా.
నందు, సారీ because అసలు ఇలాంటి సిచ్యువేషన్
ఇగో నువ్వు ఇక్కడ నాటకాలు చేయకు, కామెడీ చేస్తానవా ఏంది?
కామెడీ కాదు, సీరియస్గా
కామెడీ కాదక్క, సీరియస్గానే పెళ్ళయింది మాకు.
సీరియస్గానే పెళ్ళయింది ఏంది అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
బావా నేను, అర్థమైందా? శివ కాదు, శివ నాకు బావా.
సిగ్గుందా నీకు?
అక్క ఉంది కదా.
అకౌంట్ ఏంది, భయపడకు, అయిపోయింది ఇప్పుడు నీకు. ఇంకో నెల అయితే అన్నీ అయిపోతాయి. ఇంకే
అందుకనే నా రాత్రి రాత్రి నైట్ నైట్ ఫోన్ మాట్లాడుతున్నావు సీక్రెట్గా.
సీక్రెట్గా ఏ రోజు మాట్లాడినా, ఏ రోజు మాట్లాడినా, ఏ రోజు మాట్లాడలే.
రోజు మాట్లాడుతూనే ఉన్నావు కదా. ఇవన్నీ కాదు కానీ ఫస్ట్ ఆమెను పంపి ఇక్కడ నుంచి.
నేను వెళ్ళను బావా, ఇక్కడే ఉంటా నీతోటే.
ఎందుకు వెళ్ళావు నువ్వు? ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటానవా?
మన ఇల్లు అవుతుంది కదా అక్క,
ముగ్గురం ఉందాం.
ముట్టుకోకు నువ్వు ఫస్ట్.
ఎలా ఇప్పుడు ఏం చేద్దాం రోజా?
ముగ్గురు ఉంటాం బావా.
రోజా ఏ ఇగో
తీయి ఇది ఫస్ట్ తీయి. ఎవరు నువ్వు అసలు?
నువ్వు చెల్లి అయితే అక్క నీకు.
చెల్లేంది చెల్లె?
భయపడకు రోజా, నేనున్నా కదా రోజా, ఎందుకు భయపడుతున్నావు? ఫ్రీగా మాట్లాడు. ఉమ్మరిస్తుందా? ఫ్యాన్ పెడతావు.
కర్మ కర్మ, నేను పోయి పోయి ఇలాంటి వాడిని చేసుకునేంద్రా బాబు.
టెన్షన్ తీసుకోకు, అన్నీ మంచిగా జరుగుతుంది. అయ్యో ఇక అయిందేదో అయిపోయింది. బాగానే ఉంది.
అయినా నువ్వు అసలు ఆడదానివేనా?
చెప్పు రోజా, నీకు నా వైపు చూస్తా
ఇట్లా నా కొంప మీద పడి సత్తాను లేదే మీరు.
అందుకే పెళ్లి చేసుకున్నాను అక్క.
ఏంది
ఆడదాను కాబట్టే చేసుకున్నా బావని పెళ్ళి.
ఆడదాని వాళ్ళు ఇంకేమైనా ఉందా మరి నీకు కొంచెమన్నా?
చెప్పు. ఉంది కాబట్టి
ఆయనకు పెళ్ళి అయింది, ఇక్కడ నేను పెళ్ళాని ఉండగా నువ్వు ఏంది?
అయినా నేను
ముగ్గురు ఉందాం అక్క.
ముగ్గురం ఎక్కడన్నా చూసినావా అట్లా?
ఎందుకు చూడలేదక్క, చాలా చూస్తున్నాం మేము.
ఎందుకు లేరు బయట.
చాలా చూస్తున్నావా?
అవును, నీకు ఇష్టపడిన పెళ్లి చేసుకుని తప్పేముందక్క.
అయితే వాళ్ళ ఇంట్లో పోయి సాగుపో మరి. అదే వేరే మగాడు నీకు దొరకలేదా? నా మగాడు.
నాకైతేనే వచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
నాకు శివబా అంటేనే నాకు పిచ్చి, చచ్చిపోతాను చెప్పు రోజా. నాలో నీలో ఉన్న ప్రేమని చూపి రోజా, భయపడకు రోజా, నేను ఉన్నా నీకు. నందు నేను కావాలని చేయలే నందు, పాపం కదా అని చెప్పి పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు తనకి ఎవరు లేరు. నేను అమ్మాయిలకి హెల్ప్ చేయడానికి నీకు తెలుసు, నేను లైఫ్ ఇచ్చిన. అది ఎందుకు తనకు ఎవరు లేరని చెప్పి నేను లైఫ్ ఇచ్చిన. మనం ముగ్గురం ఉంటే ఇప్పుడు
నువ్వు లైఫ్ ఇచ్చినావు ఏంది అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
నందు సారీ నందు, అయింది అయిపోయింది నందు. ఇప్పుడు ఏం చేద్దాం, ముందుకు ఎలా వెళ్ళాలా అది ఆలోచించు.
ముందుకెలా వెళ్తావా? అలానే అందరిని కనిపించి అందరినీ పెళ్లి చేసుకుంటూ పోతావా?
అందరినీ ఎందుకు చేసుకుంటా,
ఏంది మరి నీవి అన్ని ఈ దండ ఏంది?
ప్లీజ్ ఇవన్నీ పీకకు, కష్టపడి కొనుక్కున్నాం, పైసలు లేవు.
సంపుతా నిన్ను.
చూడు నా వైపు చూడు, నా అక్క వైపు కూడా చూడు, అప్పుడప్పుడు ప్రేమగా ఉండండి. ఏమున్నా కలిసి సంసారం చేసుకొని హ్యాపీగా.
ఇగో ఫస్ట్ నువ్వు ఇలా నాటకాలు ఆడకు, పో బయటికి పో.
ఇప్పుడు బయటికి ఎందుకు
పో నువ్వు బయటికి పో.
నేనేం వెళ్ళనక్క,
పంపిస్తున్నావు? ఇప్పుడు అయిందేదో అయిపోయింది, మళ్ళీ బయటికి ఎందుకు పంపిస్తున్నావు? ఇప్పుడు పెళ్లి చేసుకుని అయిపోయింది. ఇప్పుడు పాప నువ్వు ఎలాగో పాపను చూసుకున్నావు.
కాదు, సమాజం ఏమనుకుంటారు?
సమాజం గురించి వదిలేసి నేను ఒక హెల్ప్ చేసిన అంటే మనము
దేనికి హెల్ప్ రా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు ఫాల్తుగా?
సారీ అని అంటున్నా కదా. ఇప్పుడు నీకు చెప్పకుండా
సారీ ఏంది సారీ? నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు.
నేను పోనక్క.
ఎందుకు వెళ్ళావు నువ్వు?
గట్టిగా మాట్లాడు రోజా.
నన్ను బావ తీసుకొచ్చి నేను ఎట్లా పోతాను?
పొద్దునే తిన్నావుగా.
ఎట్లా పోతావా? ఎవరు రమ్మన్నారు నిన్ను?
బావతో వచ్చిన నేను.
బావతో వచ్చినావా? బావ ఎవరు నీకు?
శివ బావ.
చెంప వల్ల కొడతా ఇంకోసారి బావ అంటే.
సారీ
ఫస్ట్ ఆ మాస్క్ది.
మాస్క్ తీయకు.
ఎవరు నువ్వు అసలు? ఆ?
మాస్క్ ఎందుకు తీయాలి?
ఎవరు నువ్వు?
సర్ప్రైజ్ చేద్దామని మాస్క్ వేసుకున్నాను చెప్పు రోజా. నీకు మాటలు వస్తలేదా రోజా? నేనే చెప్పాలా? నేనే హ్యాండిల్ చేయాలా? ఎంతమందికని హ్యాండిల్ చేయాలి రోజా? నేను చస్తున్నా చెప్పలేక. సారీ రోజా. అమ్మా రోజా రోజా రోజా, చూసినావా నీ పేరు ఎందుకు వస్తుంది నా మైండ్లో? నందు లవ్ ఉంది కాబట్టి వస్తుంది.
లవ్ ఉంది కదా. అవును.
లవ్వా మీది?
అవునక్క.
ఎన్ని ఇయర్స్ లవ్ మీది?
5 years.
5 ఇయర్సా?
ఎస్.
మరి నేను ఎటుపోయినా మరి?
అంటే అప్పుడు కొంచెం పరిస్థితులు బాగాలేక నేను పెళ్లి చేసుకున్నా. అది చెప్పిన తర్వాతకి ఒకవేళ అవకాశం దొరికితే నిన్ను కూడా పెళ్లి చేసుకుంటా రోజా, నువ్వు అట్లాంటి మనసులో పెట్టుకోకు. అబ్బా
నాటకాలు చేస్తానవా నీ చెత్త?
కొడుతుంది రోజా, ప్లీజ్ ఆపమని చెప్పు రోజా.
ఫస్ట్ మంచిగా నిలబడు నువ్వు.
ఎందుకక్క కొడుతున్నావు?
నిన్ను కూడా కొడతా, చెంప కొడతా నీది. ఏమనుకుంటా నువ్వు?